Question.
శ్రీలంకలో భారత నౌకాదళ నౌకల భాగస్వామ్యంతో కూడిన వ్యాయామం ఏది?
Option A.
Varuna.
Option B.
SLINEX 25.
Option C.
Milan.
Option D.
Cobra warrior.
The correct answer is.
SLINEX 25.
Question.
భవిష్యత్ శాస్త్రవేత్తలను ప్రోత్సహించడానికి ఇటీవల ఇస్రో అంతరిక్ష ప్రయోగశాలను ఎక్కడ ప్రారంభించారు?
Option A.
Bengaluru.
Option B.
Sriharikota.
Option C.
Mechuka, Arunachal Pradesh.
Option D.
Ahmedabad.
The correct answer is.
Mechuka, Arunachal Pradesh.
Question.
ఢిల్లీలో ఇటీవల ప్రారంభించిన రెండు ప్రధాన రహదారి ప్రాజెక్టుల విలువ ఎంత ఉంటుంది?
Option A.
5,000 కోట్ల రూపాయలు.
Option B.
8,000 కోట్ల రూపాయలు.
Option C.
11,000 కోట్ల రూపాయలు.
Option D.
15,000 కోట్ల రూపాయలు.
The correct answer is.
11,000 కోట్ల రూపాయలు.
Question.
ఏ సంస్థ యొక్క పంచ్ మిషన్ ఇటీవల తన తుది కక్ష్యను పూర్తి చేసింది, ప్రారంభ సూర్య పరిశీలనలను విడుదల చేసింది?
Option A.
ISRO.
Option B.
ISA.
Option C.
NASA.
Option D.
JAXA.
The correct answer is.
NASA.
Question.
ఎగుమతులు మరియు విదేశీ మారకద్రవ్యాన్ని పెంచడానికి ఏ దేశం ఉచిత వాణిజ్య ఒప్పందాలను విస్తరిస్తోంది?
Option A.
భారతదేశం.
Option B.
Nepal.
Option C.
Sri Lanka.
Option D.
Bangladesh.
The correct answer is.
Sri Lanka.
Question.
సహకారంలో భాగంగా ఢిల్లీ విశ్వవిద్యాలయ విద్యార్థులకు ఏఐ మరియు సైబర్ సెక్యూరిటీ శిక్షణను ఏ సంస్థ అందిస్తోంది?
Option A.
Microsoft.
Option B.
Google Cloud.
Option C.
Amazon Web Services.
Option D.
IBM.
The correct answer is.
Google Cloud.
Question.
లడఖ్లో కొత్త పర్యాటక ఆకర్షణలుగా ఏ ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి ప్రణాళిక చేయబడింది?
Option A.
Leh మరియు కార్గిల్.
Option B.
Nubra valley మరియు పాంగోంగ్ తసో.
Option C.
Siachen మరియు గల్వాన్.
Option D.
జాన్స్కరర్ మరియు డ్రాస్.
The correct answer is.
Siachen మరియు గల్వాన్.
Question.
IIT Delhi ఏ క్లిష్టమైన మౌలిక సదుపాయాలలో బీహార్ ఇంజనీర్లకు ఏఐని ఉపయోగించి శిక్షణ ఇవ్వనుంది?
Option A.
హైవేలు.
Option B.
విమానాశ్రయాలు.
Option C.
వంతెనలు.
Option D.
డ్యాంలు.
The correct answer is.
వంతెనలు.
Question.
లోక్సభలో ప్రవేశపెట్టనున్న బిల్లు యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఇది చిన్న నేరాలకు సంబంధించింది.
Option A.
జరిమానాలు పెంచడం.
Option B.
నేరరహితీకరణ.
Option C.
కొత్త నేరాలను చేర్చడం.
Option D.
కేసులను ప్రత్యేక కోర్టులకు బదిలీ చేయడం.
The correct answer is.
నేరరహితీకరణ.
Question.
గత 7 సంవత్సరాలలో భారతదేశ ద్వైపాక్షిక వాణిజ్యం ఏ దేశంతో 3 రెట్లు పెరిగింది?
Option A.
Sri Lanka.
Option B.
Nepal.
Option C.
మాలదీవులు.
Option D.
Bangladesh.
The correct answer is.
మాలదీవులు.